Hi viewers, welcome back my channel Sadhana tone sadhyamu. ఎలా ఉన్నారండి మీరంతా? బాగున్నారు? మీతో బాగుండి మీరు ఇంకా బాగుండాలని కోరుకుంటూ వీడియోలోకి అయితే వెళ్తున్నాను అనమాట. వీడియోలోకి వెళ్ళే ముందుగా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేస్తున్న మీ అందరికీ కూడా thank you so much. ఈరోజు వ్లాగ్ మొత్తం కూడా అయోధ్యలో రాముని ప్రతిష్ట రోజు సాయంత్రం దీపాలు అయితే పెట్టమన్నారు కదండి. చక్కగా దీపాలు అయితే ఎన్ని వెలిగించుకున్నాను, ఎలా వెలిగించాము అన్నది షేర్ చేయబోతున్నాను అనమాట. చూస్తూ ఉండండి. సాయంత్రం చక్కగా స్నానం చేసేసి ఉతికిన బట్టలు కట్టుకొని, పట్టు చీరే కట్టుకోవాలని కాదు, చక్కగా ఉతికిన బట్టలు కట్టేసుకొని దీపారాధన చేసి, కానీ చీరకి అంచున్న చీర మాత్రమే కట్టుకోవాలంటండి.
కూర్మావతార
విష్ణుమూర్తి కూర్మావతారాన్ని దాల్చిన నక్షత్రమే ఇప్పుడు ఆ బాల రాముని ప్రతిష్ట జరిగే నక్షత్రం అనమాట అండి. అందుకని చెప్పి కూర్మావతారంలో ఉన్న విష్ణుమూర్తిని కూడా ఒక్కసారి ధ్యానించేసుకుందాం. నేను అక్కడ కింద స్టెప్లో పెట్టుంచానండి. చక్కగా దీపాలు వెలిగించేసి ముందు నైవేద్యం పెట్టేసేసి వాటన్నిటికీ కూడా దీపాలన్నిటికీ తర్వాత ఇక్కడ గుమ్మంలో అయితే పెట్టేసుకుందాము. నేను పొద్దునేసిన ముగ్గునే ఉంచేసుకున్నా అనమాట, మళ్ళీ కొత్తగా ఏం వేయలేదు. కొద్దిగా పసుపు కుంకుమ ముగ్గు మధ్యలో వేసేసి, నాకు కలర్స్ వేయడం అంత నచ్చదు, అవన్నీ కెమికల్స్ కదా, కాబట్టి కొద్దిగా పసుపు కుంకుమ బియ్యము బియ్యం పిండి అయితే వేస్తుంటాను నేను ముగ్గుల్లో ఎక్కువగా. ఇలా వేసేసి చక్కగా దీపాలన్నింటినీ కూడా ముగ్గు మధ్యలో అయితే పెట్టేసుకుందాం. సాయంత్రం పూట పిల్లలు కూడా ఉన్నారు కాబట్టి కొద్దిగా సందడిగా అనిపించింది. ఇంకా మా పిల్లలు కూడా సహకరించారు. మీ ఇంట్లో మీరు ఎన్ని దీపాలు పెట్టారో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. నేను ఎప్పుడు అనుకుంటానండి గుమ్మానికి అటు ఇటు పెడదామని, మర్చిపోతుంటా నేను. అయినా దానికి తోడు మెష్ డోర్ ఉండడం వలన అది గాలికి ఎక్కువగా మాకు డోర్ గుమ్మానికి అటు ఇటు కుదరదు. లోపల వైపు అయినా పెట్టాలి నెక్స్ట్ టైము. పెద్ద ప్రమిదల్లో పెట్టినట్లయితే గనక మెష్ డోర్ అయితే పట్టదన్నమాట వే వేసేసేందుకు, లేకపోతే దోమలు వచ్చేస్తాయి కదా సాయంత్రం. అందుకని చెప్పి చిన్న చిన్న ప్రమిదల్లో అయితే చక్కగా పెట్టాను. ఇదిగోండి గుమ్మంలోంచి చూస్తుంటే ఎంత అందంగా ఉందో అన్నమాట. పూర్ణం చుట్టూ దూరం నుంచి చూస్తే అలా ఉంది. దేవుడి మందిరం దగ్గరకు వచ్చేసాం. ఈ మందిరం దగ్గర కూడా మిగిలిన దీపాలన్నింటినీ వెలిగించేసి చక్కగా నైవేద్యం అయితే పెట్టేద్దాము. ఆల్రెడీ నేను నైవేద్యం పటికి బెల్లమని అక్కడున్న ఫ్రూట్స్ పెట్టాను. ముందు స్వామికి హారతి ఇచ్చేసి, రామచంద్రాయ జనకరాజ మనోహరాయ మామకాభిష్టితాయ మహితమంగళం కౌసతేయాయ చంద్రహాసదాసపోషణాయ వాసవాది వినుత సాద్వరద మంగళం దేవకీ పుత్రాయ దేవదేవోత్తమాయ భావజాద్గురువరాయ భవ్యమంగళం రామదాస మృదల హృదయ తామరస నివాసాయ స్వామి అయోధ్యవాసాయ సర్వమంగళం.
స్వా
రామచంద్రాయ జనకరాజ మనోహరాయ మామకాభిష్టితాయ మహితమంగళం. ఛత్రం ధారయామి, చామరం వీచయామి, గీతం శ్రావయామి, నృత్యం దర్శయామి, ఆందోళనికారోహ్యామి, అశ్వాన్నారోహ్యామి, గజాన్నారోహ్యామి, హనుమాన్ ఆరోహ్యామి, సమస్త దేవోపచార రాజోపచార శక్తోపచార భక్తోపచార భావోపచార పూజాం సమర్పయామి. మంత్రహీనం క్రియాహీనం భక్తిహీనం సర్వం క్షమతాదేవ సర్వస్వం శ్రీరామచంద్రాయ నమః.
రామ జయ రామ జయ
ఇలాగ చక్కగా పూజ అనేది చేసేసుకున్నామండి. సాయంత్రం పూట పిల్లలకు కూడా మహా సరదాగా ఉందన్నమాట. ఇలా ఛత్రము చామరము వాళ్ళతో చేయిస్తూ ఉంటే
జై హనుమాన్, జై హనుమాన్, జై హనుమాన్,
కోరికంటూ ఏమీ లేదు, చక్కని పూజ ఒకటే చేసుకున్నాము. మనం కోరికలు కోరకుండా ఉంటేనే స్వామికి మనకి ఏమి ఇవ్వాలో తెలుసు అనమాట.
జై హనుమాన్, జై జై హనుమాన్.
ఏ క్షణానికి ఏమి ఇవ్వాలో ఆయన ఇస్తూ ఉంటారంతే. మనం కోరుకునే నాలుగు కోరికలు, ఐదు కోరికలు అవి ఒకటే.
హరి ఓం శ్రీరామ రామ రామే తీరమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామ.
ఇలాగ దేవుడి దగ్గర గుమ్మం ఎదురుకుండా తులసి కోట దగ్గర చక్కగా దీపాలు వెలిగించేసేసి స్వామివారిని అయితే ఆహ్వానించేసుకున్నాం అనమాట.
శ్రీరామ జయ రామ జయ జయ శ్రీరామ జయ రామ జయ జయ శ్రీరామ జయ రామ జయ జయ.
ఈ విధంగా మా ఇంట్లో సాయంత్రం పూజ అనేది జరిగింది. తర్వాత ద్రాక్ష పళ్ళు, అరటి పళ్ళు, కొబ్బరి ముక్కలు, పంచదార వేసేసి చక్కగా నైవేద్యం పెట్టేసి స్వామికి ఇంకా నేను ఉద్వాసన అనేది చెప్పేసుకున్నానండి లాస్ట్లో. మేము ఇంకా ఇన్ని దీపాలు వెలిగించుకున్నాం కదా అని టిఫిన్ అయితే చేయలేదనమాట. పొద్దున్న చేసిన పులుసు అలాగే ఉంది. సరే ఇంకా ఆ పులుసు కూర, వంకాయ కూర, కొద్దిగా అప్పడాలు ఒకటి వేయించాను అనమాట, వడియాలు అవి వేసేసుకొని ఇంకా భోజనం అయితే చేసేసాము. టిఫిన్ అయితే చేయలేదు. ఓకేనండి, ఈరోజు వ్లాగ్ వచ్చేసి ఇంతే. వ్లాగ్ మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you, thank you. జై శ్రీరామ్ అండి.